రేపు అమావాస్య ముందు రోజు కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలండి, లక్ష్మీదేవి డబ్బుల మూటతో ఇది ఇంట్లో అడుగు పెడుతుందండి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది, రాజయోగం పడుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, 100% ఫలితాలు అనేవి వస్తాయండి. కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. అమావాస్య ముందు రోజు ఎటువంటి పరిహారాలు చేసినా సరే అద్భుతమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. గుమ్మం అనేది అందరి ఇళ్లల్లో కామన్గా ఉంటుంది. ప్రతి ఇంటి గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుందండి. ఏ పని మీద మనం బయటకు వెళ్ళినా సరే సింహద్వారం నుంచి బయటకు వెళ్ళి లోనికి వస్తూ ఉంటాం. ఇంటి గడపను పూజిస్తుంటాం. ఎందుకంటే ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుందండి. గడప లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వారిస్తూ ఉంటారు. విదేశాలలో ఇంటి నిర్మాణాల్లో గడపలు అనేవి ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం అనేది కనిపిస్తూ ఉంది. ఇంటి గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు మంచి ముహూర్తం చూసి గడప పెడతాం. ఇంటి సింహద్వారం నిలబెట్టాలన్నప్పుడు ఖచ్చితంగా చూస్తూ ఉంటాం. ఆ సమయంలో మనం చేసే పూజలు గడప కింద వేప నూనె పోయడం, కొన్ని భగవత్ సంబంధమైనటువంటి యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమ పువ్వులతో పూజలు చేయడం వంటివి చేస్తూ ఉంటాం. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తుంటాం. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతూ ఉంటారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపడేటువంటి దిక్కున సింహద్వారం నిలబెడతారు. అంటే వారికి ఏ దిక్కు అయితే మంచిగా కలిసి వస్తుంది ఏది అనేది తెలుసుకుని మరి ఇంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి గడపను కాళ్ళతో తన్నకూడదండి. దానిపైన అస్సలు కూర్చోకూడదు. ఎవరికైనా సరే ఏదైనా వస్తువును లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఇవతల నుంచి అవతలి వారికి ఇవ్వకూడదు. ఇది శుభసూచకం కాదని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడపను మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదండి. గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఇంటి గుమ్మం పైన కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోళ్ళు కూడా కట్ చేసుకోకూడదండి. చాలామంది కూడా గుమ్మం మీద కూర్చుని తలదువ్వుకోవడం, పూలు కట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుందండి. అలానే చాలామంది కూడా ఇంట్లోనికి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలేసి వెళ్తుంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంటిలో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గుమ్మం ముందు అమావాస్య ముందు రోజున ఇది కనుక చల్లితే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి వస్తుంది. వద్దన్నా డబ్బు ఇస్తూనే ఉంటుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. మరి ఇంటికి అమావాస్య ముందు రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు విలువ తెలియని వస్తువులను మన దగ్గర ఉంచకుండా మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు అనేటువంటి కథ కూడా తెలుసుకుందామండి. మనం ఈ చివరి వరకు కూడా మీరు డ్రాప్ చేయకుండా వీడియోని వినండి. ఒక ముసలావిడ ప్రతిరోజు గుడి ముందు యాచిస్తూ ఉంటుందండి.
ఒకరోజు ఆ గుడి నుంచి ఒక సాధువు బయటకు వచ్చి ఆ ముసలావిడను ఈ విధంగా అడుగుతారు. అమ్మా, మీరు మంచి కుటుంబానికి చెందినవారు, మీ కొడుకు కూడా చాలా మంచివాడు కదా, మరి మీరు రోజు ఇక్కడ ఎందుకు నిలబడి చెప్పి భిక్షాటన చేస్తున్నారు అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ ముసలావిడ ఈ విధంగా సమాధానం చెప్తుందండి. బాబు, మీకు తెలుసు కదా, నాకు ఉన్నది ఒకే ఒక్క కొడుకు. నా భర్త చనిపోయి చాలా సంవత్సరాలు అయ్యింది. నా కొడుకు 8 నెలల క్రితం ఉద్యోగం కోసం నన్ను విడిచి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ నా ఖర్చుల కోసం కొంత డబ్బుని ఇచ్చి వెళ్ళాడు. ఆ డబ్బు మొత్తం కూడా నా అవసరానికి అయిపోయింది. నేను కూడా ముసలిదాన్ని అయిపోయాను. కష్టం చేసి డబ్బు సంపాదించే పరిస్థితి నాకు లేదు కాబట్టి గుడి ముందు భిక్షాటన చేసుకుంటున్నాను అని అడుగుతుంది. అప్పుడు ఆ సాధువు, అదేంటమ్మా, నీ కోసం నీ కొడుకు డబ్బు పంపించటం లేదా అని అడుగుతాడన్నమాట. దానికి ఆ ముసలావిడ, నా కొడుకు ప్రతి నెల నా కోసం ఒక రంగు కాగితం పంపిస్తాడు. నేను ఆ కాగితాన్ని ప్రేమతో ముద్దు పెట్టుకుని నా కొడుకు జ్ఞాపకార్థం ఆ కాగితాన్ని గోడకు అంటిస్తూ ఉంటాను అని చెప్తారు. ఆ కాగితం ఏంటో తెలుసుకోవాలని సాధువు తన ఇంటికి వెళ్ళి అదేంటో చూడాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మరుసటి రోజు సాధువు ఆమె ఇంటి లోపలికి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి గోడను చూసి ఆశ్చర్యపోతారు. ఆ గోడకు 8 చెక్కులు అంటించి ఉంటాయి. ఒక్కొక్క చెక్కు విలువ 50,000. ఆ ముసలావిడకు చదువు రాదు, అందుకే ఆమె దగ్గర ఇంత విలువైన సంపద ఉందో ఆమెకు తెలియలేదు అని చెప్పి సాధువు అర్థం చేసుకుని ఆ ముసలావిడకు వాటి విలువ గురించి వివరిస్తారు. మనం కూడా ఈ కథలో ఉన్న ముసలావిడి లాంటి వారమేనండి. మన అందరి దగ్గర కూడా భగవద్గీత గ్రంథం ఉంది. కానీ మనకు భగవద్గీత ఎంత విలువైన సంపదో తెలియట్లేదు. మనకి భగవద్గీత గురించి తెలిసి ఉంటే మనం దాన్ని ప్రతిరోజు చదివి భగవద్గీత ప్రకారం జీవించటం, భగవద్గీత విలువ తెలిసింటే దాన్ని ప్రతిరోజు కూడా చదివి భగవద్గీత ప్రకారం జీవితం గడిపి ఉండేవాళ్ళమండి. మనం కూడా ఆ ముసలామిడిలాగానే భగవద్గీతను అప్పుడప్పుడు ప్రేమతో ముద్దు పెట్టుకొని మన ఇంటి పైన అల్మారలో పెడుతూ ఉంటాం. ఈ ప్రపంచం మొత్తం కూడా ఒక భారతదేశ ఆధ్యాత్మిక సంపదకు సెల్యూట్ చేస్తుంది. కానీ మనం మన సంస్కృతిని విడిచిపెట్టి విదేశీ ముసుగులో పడిపోయాం. దేవుడు లేడు అని నమ్మేటువంటి ఎంతోమంది నాస్తులను సైతం గొప్ప గొప్ప దైవ విధేయులుగా మారుస్తున్నటువంటి గ్రంథం ఈ పవిత్ర భగవద్గీత. ఈ ప్రపంచంలో ఎల్లప్పుడూ అత్యధికంగా పఠించబడుతున్న గ్రంథం కూడా భగవద్గీత. ఇంకా ఎన్నో విలువలు కలిగినది భగవద్గీత. ఈ అమావాస్య ముందు రోజు కూడా మనకి చాలా ప్రాముఖ్యత ఉందని శాస్త్రాలు చెప్తున్నాయండి. సాధారణంగా అమావాస్య ముందు రోజు మాస శివరాత్రి అనేది వస్తుంది. ఈ రోజు శివుణ్ణి తోచిన విధంగా కూడా ఆరాధించిన, శివునికి అభిషేకం చేసిన, శివాలయానికి వెళ్ళినా చాలా మంచి జరుగుతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని కోరుకునేటువంటి వారు అమావాస్య ముందు రోజు గుమ్మం దగ్గర ఇది చల్లాలి అని చెప్పి పండితులు చెబుతున్నారు. ఏం లేదండి, అమావాస్య ముందు రోజు ఒక గాజు గ్లాసులో కొంత నీటిని తీసుకోవాలి. స్వచ్ఛమైన నీటిని తీసుకోవాలి. ఆ నీటిలో చిటికెడు పసుపు వేయాలి. దానితో పాటు ఎండిపోయిన కరివేపాకును పొడి చేసుకొని ఆ దాంట్లో పోయాలి. అంటే ముందు రోజే ఒక మా కరివేపాకును ఎండలో ఎండపెట్టి ఆ కరివేపాకును పొడిలాగా చేసుకుని ఆ నీటిలో కలపండి. తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం పొడిని కూడా ఆ నీటిలో వేసుకోండి. తర్వాత ఈ నీటిని తీసుకుని వెళ్ళి మన ఇంటి మెయిన్ డోర్ దగ్గర జల్లాలి. ఉదయం సంధ్యా సమయంలో అంటే 5 నుంచి 7 గంటల మధ్యలో కానీ, లేదా సాయం సంధ్యా సమయం 5 గంటల నుంచి 7 గంటల మధ్యలో కానీ చల్లాలి. అమావాస్య ముందు రోజు ఈ విధంగా చేస్తే చాలా సులభంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందండి. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటిలో అడుగు పెడుతుంది. కాబట్టి మీరు కూడా రేపు అమావాస్య ముందు రోజు గుమ్మం మీద ఈ నీటిని చల్లండి. లక్ష్మీదేవి కరుణతో సకల సంపదలను పొంది ఆనందంగా జీవించండి. రేపు అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు. అమావాస్యకి కాదండి, ముందు రోజుకి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది కదా. అయితే ఈరోజు నైట్ 9 గంటలకు ఒక నిమ్మకాయని రోడ్డు మీద పడేసేయండి చాలు. 60 నిమిషాల్లో ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య ముందు రోజు ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీకు పట్టిన దరిద్రం అంతా పోతుంది. అందువలన అమావాస్య ముందు రోజున నిమ్మకాయని ఇలా రోడ్డు మీద పడేసేయండి. ఎందుకంటే అమావాస్య ముందు రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి, చాలా పవర్ ఉంటుందండి. నెలకు ఒక్కసారి అమావాస్య తిథి వస్తుంది. ఆ అమావాస్యకు ముందు రోజున ఈ నిమ్మకాయ పరిహారం కనుక చేసి చూడండి. ఈ నిమ్మకాయ ఎంతో శక్తివంతమైనటువంటి పండండి. నిమ్మకాయతో నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను కూడా ఈజీగా తీసేయచ్చండి. నిమ్మకాయ చాలా పవర్ని కలిగి ఉంటుంది. అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో పరిహారం చేసినట్లయితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. దరిద్రాలు తొలగిపోతాయి, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, ఆయుర ఆరోగ్యాలతో బతికే యోగం వస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ అవకాశం వదులుకోవద్దు. అమావాస్య ముందు రోజు అందరూ నిమ్మకాయ పరిహారం తప్పక చేయాలి. మరి ఇంటికి అమావాస్య రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అమావాస్య ముందు రోజు చక్కగా ఉదయం లేచి శుచిగా స్నానం చేసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత నిమ్మకాయని 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత అంటే అడ్డంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలకు ఒక్కొక్క దానికి 2 లవంగాలు గుచ్చాలి.
ఆ పైన కొంచెం పసుపు కుంకుమలు కూడా చల్లుకోవాలి. లవంగాలు, పసుపు కుంకుమలు, నిమ్మకాయ అన్నీ కూడా చాలా ఈజీగా చెడును, నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయండి. ఎంతో శక్తివంతమైనటువంటి పదార్థాలు కాబట్టి ముందు నిమ్మకాయని కట్ చేసేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకుని తర్వాత ఈ నిమ్మకాయల ముక్కలను ఖచ్చితంగా తీసుకుని మీ ఇంటి మెయిన్ డోర్ ముందు రెండు వైపులా కూడా ఒక్కొక్క ముక్క పెట్టి వదిలేసేయాలండి. ఆ రోజంతా కూడా వాటిని అలానే కదుపుకోకుండా ఉంచాలి. ఆ నెక్స్ట్ డే ఈ రోజు రాత్రి మళ్ళీ 9 గంటలకు ఆ నిమ్మకాయల్ని ముక్కలు తీసేసి ఎక్కడైనా సరే రోడ్డు మీద పడేసేసేసి వెనక్కి తిరిగి చూడుకోకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ప్రతి నెలలో అమావాస్య ముందు రోజున ఈ చిన్న పరిహారం చేయండి. తిరుగులేని రాజయోగం పడుతుంది. కష్టాలు, కన్నీళ్లు తొలగిపోతాయి. దిష్టి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ పరిహారం చేసిన 60 నిమిషాల్లో ఏదో ఒక మనకి మంచి జరుగుతుందండి. మీరు ఏదో ఒక విధంగా శుభవార్త వింటారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కాబట్టి మీరు కూడా అమావాస్య ముందు రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. శుభ ఫలితాలను పొందండి. బుధవారం అమావాస్య ముందు వస్తుంది కాబట్టి గ్లాసు పసుపు నీటితో కూడా ఈ విధంగా చేసి చూడండి. లక్షలు వేలు కాదండి, కోటాను కోట్లు వచ్చి పడతాయండి. చాలా అద్భుత ఫలితాలు అనేవి లభిస్తాయి. అమావాస్యకు ముందు వచ్చేటువంటి బుధవారం రోజు పసుపు నీటితో ఈ విధంగా చేస్తే చాలా చక్కని ఫలితం కూడా లభిస్తుంది. మరి పసుపు చాలా పవిత్రమైన పదార్థం, శుద్ధి కలిగినటువంటి పదార్థం, చెడు లాగేసుకునే శక్తి పసుపుకుంటుందండి. పసుపుకు భారతీయ సంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంటుంది. శుభ సూచకంగా పసుపును సూచిస్తూ ఉంటాం. మన తెలుగువారు గుమ్మానికి పసుపు రాస్తూ ఉంటారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏదండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి కూడా. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరకునివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారికి ఆరోగ్య చిట్కాలతో పసుపు బాగా యూస్ చేసుకుంటారండి. మళ్ళా ఇళ్లల్లో ఎప్పటికీ ఇంట్లో ఏదైనా సరే చిన్న గాయం తగిలినా సరే వెంటనే పసుపు రాసేస్తారు. అక్కడ పసుపులో ఉండేటువంటి ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యవంతంగా ఉంచుతాయి. అంతేకాదండి, పసుపును నాలుగుపై బొడ్డు పైన పూయడం వల్ల కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉంటాయి. బొడ్డుపై పసుపు ముద్ద పెట్టడం వల్ల ఏంటంటే మానసిక ప్రశాంతత లభిస్తుందంట, సంపద శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది, వ్యాధులకు కూడా దూరంగా ఉంటారు. పసుపు నీటికి కూడా చాలా శక్తి ఉందండి. పసుపు నీటితో నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను తొలగించుకోవచ్చు. ఇక ఇంతటి శక్తివంతమైనటువంటి పసుపు నీటితో అమావాస్య ముందు వచ్చేటువంటి బుధవారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, వేల లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయని శాస్త్రాలు చెబుతున్నాయండి.
కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండా కష్టాలు వస్తుంటాయి. ప్రతి ఒక్కరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. జీవితం అన్నాక ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఆ సమస్యలు అనేవి పెద్దవిగా మారి ప్రశాంతత లేకుండా చేస్తే ఆ మనిషికి జీవితం పైన విరక్తి అనేది కలుగుతుంది. సమాజంలో గుర్తింపు కోసం ప్రతి మనిషి ఎంత కష్టపడతామో ముందు ఆర్థిక పరంగా బలపడాలి అన్న మంచి ఇల్లు కట్టుకొని కుటుంబంతో ఆనందంగా జీవించాలని అనుకుంటూ ఉంటారండి. కొన్ని పరిస్థితుల కారణంగా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా మారిపోతుంది. ఎంత డబ్బున్నా కూడబెట్టినా సరే ఏదో రకంగా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. డబ్బులు ఉన్నాయని చెప్పి సంతోషపడే లోపే మనం ఆ డబ్బు దేనికొక దానికి ఖర్చు అయిపోతూనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అనవసరపు ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. అనవసరపు ఖర్చులు ఎంత తగ్గించుకోవాలని చూసినా సరే ఖర్చు మనకి పెరిగిపోతూనే ఉంటుంది. ఇక ఒక్కొక్కసారి ఆరోగ్యపరంగా కూడా దాచిపెట్టినటువంటి డబ్బు ఖర్చు చేస్తుంటాం. మరి కొన్నిసార్లు నవ్వుతూ మాట్లాడేవారు మన వెనుక గోతులు తవ్వుతూ ఉంటారండి. అంతేకాదు దిష్టి పెడుతుంటారు, చెడు ప్రయోగాలు చేస్తుంటారండి. ఇలాంటి చెడంతా కూడా లాగేసుకునే శక్తి పసుపుకుంటుంది. కాబట్టి అమావాస్య ముందు రోజు వచ్చేటువంటి బుధవారం ఒక గ్లాసు నీటిని తీసుకోండి. ఆ గ్లాసులో పసుపును వేసుకొని మిక్స్ చేసుకోండి. ఎలా మిక్స్ చేసిన తర్వాత ఏంటంటే పసుపు గ్లాసుని చేతిలో పట్టుకుని ఒక్కసారి వంటగదిలోనికి వెళ్ళండి. తర్వాత ఆ వంటగదిలో ఈ పసుపు నీటిని నేల మీద కాకుండా గోడల మీద చల్లండి. తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ కూడా గోడల మీద ఈ పసుపు నీటిని చల్లండి. చివరిగా హాల్లోకి వెళ్ళి అక్కడ కూడా పసుపు నీటిని చల్లండి. ఇక మిగతా గదుల్లో చల్లాల్సినటువంటి అవసరమే లేదు. ఈ 3 గదుల్లో చల్లితే చాలు. ఇలా చల్లిన తర్వాత గ్లాస్లో మిగిలిన నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద 2 చుక్కల పసుపు నీటిని చల్లేసి మిగిలిన వాటిని గ్లాస్తో సహా గుమ్మానికి ఎడమ వైపున పెట్టి వదిలేయండి. ఇలా నెలకు ఒక్కసారి అమావాస్య ముందు వచ్చే బుధవారం రోజు చేశారంటే మీకు ఉన్నటువంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. వేలు లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయి. వద్దన్న ధనం లభిస్తుంది. మీ ఇంట్లో ఉన్న పీడలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నరదిష్టి, నరదోష అన్నీ కూడా తొలగిపోతాయి. నెలకి ఒక్కసారి పరిహారం చేసి చూడండి, అద్భుత ఫలితాలు చూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శత్రుబాధలు తొలగుతాయి. మీ ఇంటికి ఇంట్లోని వారికి అంతా మంచి జరుగుతుందండి. చేసి చూడండి, మీరే అద్భుత ఫలితాలను చూస్తారు. అందువలన అందరూ కూడా గుర్తుంచుకుని అమావాస్య ముందు రోజు వస్తున్నటువంటి బుధవారం రోజు మొదలుపెట్టి నెలకు ఒక్కసారైనా సరే ఈ పరిహారం పాటించండి. కష్టాలన్నింటినీ తొలగించుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.